నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి అబీద్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. పనులు చేస్తున్న కార్మికులు గురువారం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి అబీద్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ నర్సీపట్నం మున్సిపాలిటీ కార్యాలయంలో గత ముప్పై సంవత్సరాలుగా ఇంజనీరింగ్ విభాగంలో అవుట్సోర్సింగ్ కార్మికులుగా వాటర్ సప్లై, వీధి దీపాల నిర్వహణ, పార్కులు, వర్క్ ఇన్స్పెక్టర్లుగాను, ఆఫీస్ అటెండర్లుగాను, పంపు ఆపరేటర్లుగాను అనేక విభాగముల్లో విధులు నిర్వహిస్తున్నామన్నారు. మాకు అరకొర జీతంతో పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలతో మా కుటుంబ జీవనం గడపడం చాలా కష్టంగా ఉన్నదని వాపోతున్నారు. తమకు న్యాయమైన ప్రధాన డిమాండ్లు అయిన అత్యవసర విభాగం అయినటువంటి నీటి సరఫరా, వీధి దీపాలు, టౌన్ ప్లానింగ్ మరియు ఇంజనీరింగ్ అన్ని విభాగాల వారికి టెక్నికల్ ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు అమలు చేయాలని, పది సంవత్సరాలు పైబడిన ఇంజనీరింగ్ మున్సిపల్ కార్మికులను క్రమబద్ధీకరించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు, ఏపీసీఓఎస్ రద్దు చేస్తే కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, పర్మనెంట్ కార్మికుల వల్లే మాకు కూడా పదవి విరమణ వయసును ఏపీసీఓఎస్ కార్మికులందరినీ అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, ఇతర ఉద్యోగుల మాదిరిగా గ్రాట్యుటీతో పాటు కనీస పెన్షన్ పదివేలు ఇవ్వాలని కోరుతున్నట్లు పేర్కొన్నారు.
నమస్తే అండి, నా పేరు Muralikrishna. Andhra Pradesh municipal engineering work working J A C పిలుపు మేరకు మేము గత ఎనిమిది రోజులుగా మేము నర్సీపట్నంలో ఉన్న మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్లు అంతా సమ్మె చేస్తున్నామండి. సమ్మె బాటకు పెట్టాము. ఈ రోజు మా సమ్మె సమ్మెకి సంబంధించిన ఒక పబ్లిక్ అందరికీ మా తాలూకు బాధలు డిమాండ్లు తెలియాలని ఒక కరపత్రం విడు- విడుదల చేసాం. అది మన డాక్టర్ అంబేద్కర్ చేతుల మీదుగా విడుదల చే- విడుదల చేయాలని ఈ రోజు ఆయన దగ్గరే మేము ఇచ్చేసాం. ఆయన ఎంతో మందికి శ్రామికులకు ఆయన వెన్నుముక పట్టిన వారు. అందువల్ల ఆయన దగ్గరే మేము ఇది విడుదల చేయాలని వచ్చాం. ముఖ్యంగా రేపు చెప్పదగింది ఏంటంటే, రేపు విజయవాడలోని ఆ, బంద్కు పిలుపు, స్ట్రైక్ పిలుపునిచ్చారండి ముట్టడికి. దానికి మా తరపున ప్రతి మున్సిపాలిటీ నుంచి అక్కడికి వెళ్తున్నారు. అలాగే రేపు మా రేపు మా ఇంజనీరింగ్ కార్మికులు ఆ, కార్మికులు కూడా అక్కడికి మేము బయలుదేరుతున్నాము. ఆ, రేపు ఏదేమైనా సరే ఆ సిడిఎం ఆఫీస్ ముట్టడి చేసి మా ఆ, మా డిమాండ్లు మేము అక్కడ ఆ, నెరవేర్చాలని అక్కడ సమ్మెకి దిగుతున్నామండి. నమస్కారం.